నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర కన్వీనర్ తుడుందెబ్బ రాష్ట్ర నాయకుడు ఈసం సుధాకర్ పాల్గొని మాట్లాడారు. గత పదిహేను సంవత్సరాలుగా మహబూబాబాద్, ఆదిలాబాద్ పార్లమెంటు స్థానాలను ఆదివాసీలకు కేటాయించకుండా అన్యాయం చేస్తున్నారని, ఆదివాసీ సమాజం అభివృద్ధికి దూరంగా ఉంటూ రాజకీయంగా తీవ్ర అన్యాయానికి గురవుతున్న విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాలని ఈ నెల పదిహేనవ తేదీన చలో గాంధీ భవన్ చర్చా వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ట్రైబల్ మినిస్టర్ పదవి కూడా లంబాడా సామాజిక వర్గానికి కేటాయిస్తూ వస్తున్నారని, ఈసారి ఆదివాసీ వర్గానికి ఆ మంత్రి పదవిని కేటాయించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో తుడుందెబ్బ ప్రధాన కార్యదర్శి గొగ్గల రామస్వామి తదితరుల నాయకులు పాల్గొన్నారు.
కూడా తెలియజేస్తూ ఉన్నాం. దా అదేవిధంగా ఏదైతే మాకు రాజకీయంగా జరుగుతున్న అన్యాయాలని మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఎలక్షన్ల ముందు కూడా అప్పుడు చీఫ్
జై ఆదివాసీ. ఈరోజు ఎల్లెందు నియోజకవర్గంలో.
నా పేరు Eesam Sudhakar, Adivasi joint action committee Telangana రాష్ట్ర కన్వీనర్ను, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులను. ఏదైతే ఈరోజు ఇల్లందు కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో గాంధీ భవన్ చర్చా వేదిక అనే అంశం మీద మేము నిర్వహించడం జరిగింది. గత పదిహేను సంవత్సరాల నుంచి ఇటు మహబూబాబాద్ పార్లమెంటరీ, ఆదిలాబాద్ పార్లమెంటరీ రెండు పార్లమెంటరీ స్థానాలు కూడా ఆదివాసీలకి కేటాయించకపోవడం చాలా అన్యాయం అనేది కూడా మేము భావిస్తూ, ఏదైతే రాబోయే పార్లమెంటరీ ఎలక్షన్లలో మహబూబాబాద్ ఎంపీ టికెట్ను ఆదివాసీ అభ్యర్థికి కేటాయించాలనేది మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండు. దాంతోపాటు ఏదైతే ట్రైబల్ మినిస్టర్ పదవి అయితే ఇరవై సంవత్సరాల నుండి ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి లంబాడ అభ్యర్థులకు కేటాయించడం మమ్మల్ని అణచివేత గురి చేయడమే అవుతుంది. కాబట్టి ఈసారి ట్రైబల్ మినిస్టర్ శాఖను కూడా ఆదిలాబాద్ మా బొజ్జు పటేల్కి ఇవ్వాలనేది, ఆదివాసీ బిడ్డకి ఇవ్వాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండు. మరి మా ఏవైతే పార్లమెంట్లో మాకు జరుగుతున్న అన్యాయాలపై చట్టసభల్లో మాట్లాడడం కోసం, గాంధీ భవన్లో మా సమస్యలు విన్నవించుకోవడం కోసం మేము చలో గాంధీ భవన్ పన్నెండో తారీఖు అనేది పిలుపునివ్వడం జరిగింది. ఆ చర్చా వేదికని మేము పదిహేనో తారీఖుకి వాయిదా వేయడం జరిగింది. నాగోబా జాతర దర్బారున్నందు కారణంగా మేడారం సమ్మక్క సారలమ్మల గుడి మెలిగే పండుగ సందర్భంగా దాన్ని పదిహేనో తారీఖు మార్చడం జరిగింది. మరి గొంతు విప్పుతున్న సందర్భంగా మా సమాజం అంతా ఎంతో అన్యాయానికి గురవుతుంది, అభివృద్ధికి దూరంగా ఉంటుంది. కాబట్టి మా అటవిక మా జాతులను కాపాడుకునే రక్షించుకునే బాధ్యత మా ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది. కాబట్టి మా ఆదివాసీ బిడ్డల్ని ఏదైతే మహబూబాబాద్ పార్లమెంటరీ అభ్యర్థిగా ఆదివాసీ బిడ్డలకి టికెట్ ఇచ్చి ఆ చట్టసభల్లో మా సమస్యలపైన గొంతు విప్పే విధంగా కాంగ్రెస్ పార్టీని మాకు టికెట్ ఇవ్వాలనేది మేము విన్నవించుకోవడం కోసం పదిహేనవ తారీఖు నాడు చలో గాంధీ భవన్ పిలుపునివ్వడం జరిగింది. ఆ రోజు మేము పదకొండు గంటల నుంచి వెళ్ళి తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు చర్చ రాజ్యాంగపరమైనటువంటి హక్కులపైన, రాజకీయ మా భవిష్యత్తు, మాకు అందినటువంటి ఫలాలపైన, మా కాంగ్రెస్ పార్టీ అందించినటువంటి ఫలాలపైన మేము చర్చించడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రెస్ క్లబ్లోకి మా జాకు ఒక సుమారుగా రెండు
ఈరోజు తెలంగాణ పార్లమెంటు సీట్ల ముఖ్య ఆదివాసీ అభ్యర్థులకి కేటాయించాలని చెప్పని ఈరోజు ఇల్లందు కేంద్రంలో సమావేశం ఏర్పాటు అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ లోకసభ పార్లమెంటు స్థానాలను ఆదివాసీ అభ్యర్థులకే ఇవ్వాలని చెప్పని మేము ఇంతకుముందు పన్నెండో తారీఖు నాడు చలో అసెంబ్లీ అని చెప్పని పిలిపించాము. అట్టి చలో అసెంబ్లీ దాని ఈ ఈ నెల ఫిబ్రవరి పదిహేనో తారీఖున పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని ఆదివాసీ పండుగల సందర్భంగా కొద్దిగా ఆ రోజు ముఖ్యమైన పనులు ఉన్నాయి కాబట్టి దాని సందర్భంగా మేము పోస్ట్ పోన్ చేయడం జరిగింది. దీని పదిహేనో తారీఖు వరకు మేము చలో మన పార్లమెంట్ గాంధీ భవన్ చలో గాంధీ భవన్ కార్యక్రమాన్ని తీసుకున్నాం.
గాంధీ భవన్.
ఎందుకంటే గతంలో కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు మేము రేవంత్ రెడ్డి గారిని కలిసి మాకు మొత్తం మీద ఉన్నటువంటి ఎమ్మెల్యే సీట్లు కానీ మాకు ఎక్కువ ఇవ్వాలి, ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంటు స్థానాలను కూడా రెండు ఉన్న పార్లమెంటు ఆదిలాబాదు, మహబూబాబాదు, ఈ రెండు పార్లమెంట్ స్థానాలను కూడా మేము ఆదివాసీలకే కేటాయించాలని చెప్పని వారు కోరడం జరిగింది. వారు కూడా మాకు అనుకూలంగా స్పందించారు. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాల నుండి లంబాడా అభ్యర్థులే ఉన్నారు. ఆదిలాబాద్ చూసుకున్నా, మహబూబాబాద్ చూసుకున్నా మొత్తం వాళ్ళకే కాంగ్రెస్ పార్టీ నుండి వాళ్ళకే ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా మేము కాంగ్రెస్కు మా ఆదివాసీలు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీలు కూడా మేము ఎప్పటికీ ఆదివాసీ కాంగ్రెస్ పార్టీలో మేము అనుకూలంగా ఉండేవాళ్ళం. అందుకే ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు షెడ్యూల్ ఏరియా ప్రాంతంలో మేము ఉన్నటువంటి మీ అభ్యర్థుల మీ ప్రజల వంద మీ మా కాంగ్రెస్ సంబంధించినటువంటి అభ్యర్థులను ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ గమనించి ఆదివాసీ అభ్యర్థులు.
కేటాయించాలని చెప్పి పార్లమెంట్ స్థానాలను రెండింటిని కేటాయించాలని చెప్పని మేము రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతుంది. ఎందుకంటే వారు హామీ ఇచ్చారు కనుక వారు సమన్వయం చేస్తారు, మీకు తప్పకుండా చేస్తారని చెప్పని అన్నందుకు ఆ మాట నిలుపుకుంటారని చెప్పని మేము రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. ఎందుకంటే గతంలో కూడా వాళ్ళు ఎన్నో చేసినవి ఉన్నాయి, కొన్ని ఇచ్చిన మాటలు కూడా నిలబెట్టుకున్నారు. కనుక ఆ నమ్మకంతో మేము రేవంత్ రెడ్డి గారిని మేము వారిని దీన్ని వేడుకోవడం కోసం, దీన్ని విన్నవించుకోవడం కోసం చలో గాంధీ భవన్ పదిహేనో తారీఖు నాడు పెట్టుకోవడం. దానికి ఉన్నటువంటి మన డిప్యూటీ సీఎం గారు కానీ, మా పంచాయరాజు మంత్రి సీతక్క గారు కానీ, మహబూబాబాద్ పార్లమెంటు ఇన్ఛార్జ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా వీళ్ళందరూ కలిసి మా ఆదివాసీ అభ్యర్థులకు కొద్దిగా ఇవ్వాలని చెప్పని వారిని ఇప్పుడు పత్రికా ముఖంగా, ఈ మీడియా ముఖంగా వాళ్ళని వారిని ప్రత్యేకంగా కోరుతున్నాం.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.